ఏంట్రా మమ్మీ శారీ వేసుకుని అట్లా పడుకున్నావు, అంత ఖరాబ్ చేసినావు కదా. నువ్వు అక్కడ నీకు బెడ్ వేసినా ఆ బెడ్లో పడుకోకుండా ఇదేం పని? శారీ మొత్తం ఖరాబ్ చేసావుగా జానీ. ఇప్పుడు నీకు దెబ్బలు పడతాయి, మమ్మీ వచ్చి చూసిపోయింది. లే ఇంకా జానీ, ఇక లే, ఇక లే, శారీ తీసేద్దాంలే. లేవా? ఎక్కడ ఈ చీర ఎవరు చెప్పారు నీకు ఇట్లా వేసుకొని పడుకోమని? లేక తన్నులు పడతాయి నీకు. ఎక్కడి నుంచి తీసుకొచ్చినావు చీర? వచ్చింది మేడం, ఈమె ఇట్లాంటి అన్ని ట్రైనింగ్ అంతా ఈమె ఇస్తుంది ఇలాంటి పనులకి. నువ్వే చెప్పినావా? అలాంటి ట్రైనింగ్ నువ్వే ఇచ్చింటావు వాడికి, బట్టలన్నీ ఖరాబ్ చేయడం. ఎటు పోయేస్తున్నావు? ఎక్కు ఇక చైరు ఎక్కు, ఎక్కి పడుకో. ఎక్కువ చైరు స్వీటీ, ఎక్కుతావుగా. ఇంకేంటో వాడు లేపు, జానీ గాని లేపు. జానీ లే లే, ఇక తన్నులు తింటావు.
లేరా నా చీర లే, ఏంటో నా చీర మీద పడుకున్నావు, ఏంటిది ఇది? ఏ? లే జానీ లే, ఏ జానీ ఇది బెడ్డా ఏమైనా? నా బెడ్డా ఇది? లే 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 లేవా?
అయినా లేవట్లేవాడు.
బాగుందా బెడ్? మెత్తగా ఉందా?
నీ బెడ్షీట్ వేస్తాపా.
లే
అరే
ఏదో అట్లా ఉన్నది వాడికి. ఇలా ఏది
ఇకలే పక్కకు రా, శారీ తీసేద్దాం రా.
సారీ అదిరా. అదిగో అదిగో లే లే, చాలు చాలు కానీ లే, నా చీర నాకు ఇచ్చే. లే లే, నా చీర నాకు ఇవ్వవా జానీ? నా చీర కొనియాలి నువ్వే. కొనిస్తావా చీర? కొత్త చీర? ఆట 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 ఆటలా ఉంది వీడికి.
అమ్మా ఏంటది, ఏం పనులు చేస్తున్నావు నువ్వు?